Yogamanjari T V YouTube channel అభిమానులకు ఆశీస్సులు, ప్రత్యేక ఆశీస్సులు తెలియజేస్తూ, కుంభరాశికి సంబంధించి చతుర్థ స్థానంలో నాలుగవ స్థానంలో జూలై పన్నెండవ తేదీ నుంచి ఆగస్టు ఇరవై ఆరు వరకు కొనసాగుతున్నటువంటి సంచారం చేస్తున్నటువంటి కుజ ఫలితాలు ప్రత్యేకంగా కుంభరాశి వారికి ఎలాగా ఉంటాయి అనేది ఈ వీడియోలో విశేషం. ఈ కుజుడు కుంభరాశికి తృతీయాధిపతిగా దశమాధిపతిగా చతుర్థ స్థానంలో సంచారం చేయబోతున్నాడు. ఇంతకు ముందుగానే వృషభంలో ఉన్నటువంటి గురువుతో కుజుడు కలియబోతున్నాడు. అంటే కుంభరాశి వారికి చతుర్థ స్థానంలో గురు కుజుల యొక్క ప్రత్యేక కలయిక కూడా ఇందులో కలగబోతున్నది. ద్విగ్రహ యోగ ఫలితం, అలాగే త్రిగ్రహ యోగ ఫలితాలు అంటే చంద్ర కుజ గురులు కూడా కలవబోతున్నారు. మరి కేంద్ర స్థానంలో ఈ నాలుగు గ్రహాలు, మూడు గ్రహాలు, ప్రత్యేకించి ఈ మూడు గ్రహాలు కలయడం ఒక విశేషం, ప్రత్యేకించి రెండు గ్రహాలు కలయడం ఒక విశేషం, ఈ గోచార ఫలితాలు ఒక విశేషం. ఏదేమైనా కొన్ని మంచి ఫలితాలు మీ యొక్క వ్యక్తిగత జీవితంలో, మీ యొక్క ప్రత్యేకమైన మీ అభివృద్ధిలో, స్వయం కృషిలో, మీ వృత్తిలో, మీ రాణించే వృత్తిలో, సామాజిక కుటుంబ గౌరవాలకు సంబంధించిన విషయంలో కూడా ఏదో ఒక ప్రత్యేకత సంతరించుకుంటున్నది కుంభరాశి వారికి. కుంభరాశి వారు గృహ నిర్మాణాలు, గృహ ప్రవేశాలు, అలాగే స్థిర చరాస్తుల అభివృద్ధి, పిల్లల యొక్క శుభకార్యాలు, లేదా గృహంలో కూడా ఏవైనా శుభకార్యాలు ప్రత్యేకించి వ్యక్తిగతంగా కుటుంబ సభ్యులతో అంతా కూడా కలిసి చేసేటువంటి యోగాలతో కూడా వీళ్ళు ఎక్కువగా రాణిస్తారు ఈ యొక్క సమయంలో. అయితే ఇంత ఉన్నప్పటికీ కూడా చతుర్థ స్థాన కుజుని ఫలితాలు కూడా మనం ఆలోచించేస్తే, అలాగే ఈ చతుర్థ కుజ ఫలితాలకు కూడా కుజుడు లోహమూర్తిగా కూడా ఏమైనా ఇబ్బందులు పెడతాడా, ఎలాంటి ఇబ్బందులు పెడతాడు, వాటిని ఎట్లా అధిగమించాలి అనే విషయంలో మనం ఆలోచిద్దాం. ముఖ్యంగా ఎన్నో పనులు చేస్తున్నాను, నాకు అదృష్టం కలిసి రావడం లేదు అనే ఆలోచనలు ఉంటాయండి. తర్వాత భయం ఉంటుందండి, ఆందోళన ఉంటుంది. బంధువులు మిత్రులతో కూడా సరిపడకపోవచ్చు, లేదా వాళ్లకు మనకు సహకరించకపోవచ్చు. తర్వాత ఒక్కొక్కసారి మన ఆలోచనలో కూడా ఏదో ఒక వ్యతిరేకమైన భావాలతో మన ఆలోచనలు మనల్నే భయపెట్టించవచ్చు. తర్వాత విశేషంగా డబ్బు ఖర్చు కావచ్చు, ఖర్చు పెట్టవలసినటువంటి అవసరాలు, ఖర్చు పెట్టవలసినటువంటి ప్రయోజనాలు కూడా రావచ్చు. ఏది ఏమైనా కొంతవరకు ఆందోళనకరంగానే ఉంటుంది. అయితే ఇందులో ఈ గ్రహ కలయిక వల్ల ఒక ప్రయోజనం ఉంది. ఎన్ని సమ ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నా ఒక మంచి ప్రయోజనాన్ని మనం పొందబోతున్నాం. అలాగే త్రిగ్రహ యోగంతో కూడా ఒక మంచి ప్రయోజనాన్ని పొందబోతున్నాం. ఒక నిర్మాణాత్మకమైన పని చేపట్టవచ్చు, ఒక శుభకార్యం చేయవచ్చు, ఒక వివాహం వేడుకలు ఇట్లాంటివన్నీ చేయవచ్చు, సంతానం సంభ ఫలించవచ్చు, పిల్లల యొక్క భవిష్యత్తును స్థిరపడవచ్చు. ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయండి. ఇది యువకులకు మరింత. దీంట్లో ఈ కుంభరాశి వారికి ప్రత్యేకించి యువకులు ఎవరైనా పోటీ పరీక్షలు నెగ్గడం కానీ, విదేశీయానాలకు సంబంధించినటువంటి పర్మిషన్స్ పొందడం కానీ ఇట్లాంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఉంటాయండి. అయితే కొంత శ్రమ, కొంత ఖర్చు, కొంత భయం ఇలాంటివి కూడా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా ధనిష్ట నక్షత్ర జాతకులకు విశేషంగా ఆర్థిక ప్రయోజనాలు లాభిస్తాయి. అనుకున్న పనులు సకాలంలో చేయగలుగుతారు, శ్రమను ఓర్చుకోగలుగుతారు. ఆ తదుపరి మీకు జూలై ఇరవై ఆరు నుంచి ఆగస్టు పదిహేను వరకు ఉన్నటువంటి ఫలితాలు కూడా మెల్లమెల్లగా మీకు అనుకూలంగా ఉంటాయి. ఆ తర్వాత మీకు కొద్దిగా దూర ప్రయాణాలు, కొద్దిగా ఖర్చులు అధికంగా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. శతభిష నక్షత్ర జాతకులకు కూడా అనుకూలతలు బాగా ఉంటున్నప్పటికీ గృహ సంబంధమైన బాధ్యతలలో మీరు పూర్తిగా మునిగి తేలుతారు. వివాహాలు కావచ్చు, ప్రయోజనాలు కావచ్చు, విద్యా సంబంధమైన విషయాలు కావచ్చు, తర్వాత పిల్లల సంతానానికి సంబంధించింది కావచ్చు, స్థిర చరాస్తులకు సంబంధించింది కావచ్చు, వాహనాల కొనుగోళ్లకు సంబంధించి ఏదో ఒకటి మీ యొక్క వ్యక్తిగత జీవితంలో ప్రత్యేకించి ఎక్కువగా శ్రమపడి దీన్ని మీరు సాధించుకోగలుగుతారు. ఆ తదుపరి మీకు అన్ని విధాల అనుకూలతలు, ప్రయోజనాలు లభిస్తున్నాయి. ప్రత్యేక సహకారాలు కూడా మీరు పొందగలుగుతున్నారు. కొంత ధార్మికమైన విషయాలు కూడా ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు. పూర్వభాద్ర నక్షత్ర జాతకులు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి నిర్ణయం చేయబోతున్నారండి. ఈ యొక్క జూలై ఇరవై ఆరు వరకు ఏదో ఒకటి సంతోషకరమైన నిర్ణయం మీకు కలుగుతుంది. దానివల్ల మీరు సంతోషపడతారు. ఆ తదుపరి మీ కార్యక్రమాలన్నీ కూడా మెల్లమెల్లగా అనుకూలిస్తాయి. కాస్త ఆలస్యం కావచ్చు. ఆర్థికపరమైన విషయాలకు మంచి సొల్యూషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం వస్తుంది. అలాగే కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ వహించవలసి ఉంటుంది. ఆ తదుపరి మీకు కొంత అదృష్టకాలం కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఇదంతా కూడా మీకు ఆగస్టు ఇరవై ఆరు వరకు, జూలై ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు ఇరవై ఆరు వరకు మంచి కలిసి వచ్చే కాలం కింద మీరు భావించవచ్చు. సమస్యలుంటాయి, భయాలుంటాయి, ఆందోళనలు ఉంటాయి, కానీ మీరు అన్నిటిని అధిగమించి ముందుకు వెళ్ళాలి. దానికి గాను మీరు చేయవలసింది శివ పూజ, ఇష్టదైవ ప్రార్థన, కుజుని యొక్క స్తోత్రము, కుజగ్రహము, చంద్రగ్రహము, గురుగ్రహం ఈ మూడింటికి సంబంధించినవి మీరు ప్రసన్నం చేసుకోవడానికి చేయవలసిన పూజలను చేసుకోండి. మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇది ప్రత్యేకంగా కుంభరాశి వారికి చతుర్థ కుజ ఫలితాలు. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.